Vishnudas Srikanth గారు ab six channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ab six ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
ఎంతసేపు మీ కుటుంబానికి తప్ప ఇంకెవరికైనా మీరు గౌరవించారా? కనీసం మన తెలుగువాడైనటువంటి పివి నరసింహారావుకు ఎలాంటి అవమానం చేశారో ఈరోజు తెలంగాణ ప్రజలు, తెలుగు ప్రజలు మర్చిపోలే. ఏ రకంగా ఆయన చనిపోయిన తర్వాత కూడా కనీసమైన ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ హెడ్ క్వార్టర్కు రాకుండా సోనియా గాంధీ శవాన్ని చూడ్డానికి కూడా దగ్గరకు రానియకుండా పివి నరసింహారావు ఇంటి నుంచే అవమానం చేసి హైదరాబాద్ పంపి. అందరి ప్రధానమంత్రులు ఢిల్లీలో గార్డ్స్ ఉన్నాయి. ప్రధానమంత్రులు అందరూ కూడా ప్రత్యేకంగా కేటాయింపులు చేశారు. ఎందుకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పివి నరసింహారావుకి అన్యాయం చేసిందో చెప్పాలి. హైదరాబాద్లో తెస్తే హైదరాబాద్లో కూడా జరిగిన విషయం మీకు తెలుసు. కానీ ఈరోజు అదే పివి నరసింహారావు గారికి ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన గౌరవాన్ని, ఆయన గొప్పతనాన్ని గుర్తుంచుకొని ఈరోజు వారికి భారతరత్న ఇచ్చి మరి ఆయన గౌరవాన్ని పెంచినటువంటి పార్టీ, ప్రభుత్వము నరేంద్ర మోడీ గారిది. మీరు మాకు చెప్తారా రాజ్యాంగం గురించి?
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.